పాడి కౌశిక్ అంశంలో మిత్రుడు చాలా తొందరపడుతున్న మాట వాస్తవం అనేది అందరూ చూస్తున్నారు. కానీ సొంత పార్టీ వాళ్ళే ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి. తోటి ఎమ్మెల్యే పట్ల వ్యవహరించాల్సిన తీరు అది కాదు. మీకు తన అభ్యర్థిత్వం పట్ల సమస్య ఉంటే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, శాసనసభ ఉంది. కానీ ఎక్కడైతే చర్చ జరుగుతుందో అక్కడ ప్రత్యక్ష దాడికి దిగడం అనేది అది ప్రజాప్రతినిధి చేసే పని కాదు, అది రౌడీలు చేసే పని అనే విషయం గుర్తుపెట్టుకుంటే మంచిదనేది ఒకటి. ఆ విషయాన్ని బేస్ చేసుకుని కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతున్న తీరు చూస్తే హాస్యాస్పదం అనిపిస్తున్నది. ఒకవైపు దాడులు చేస్తూ ఇంకొక వైపు అరెస్టులు వద్దంటున్నారు. మీదేం రాజనీతితో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ప్రజాప్రతినిధులు మీరు చేసుకున్నప్పుడు అట్లనే దాడి చేస్తే బాగుండేదని అనుకుంటున్నారా? ఇదేం సంస్కృతి Telangana లో? మీ వల్ల ఇలా Telangana రాజకీయాలనే ఒక రకంగా భయంకరంగా చూసే పరిస్థితి వచ్చింది. ఈ దాడుల సంస్కృతి Congress చేసిందా గతంలో ఇట్లా? మళ్ళీ చట్టం మీద న్యాయం మీద మా నమ్మకం ఉందంటాం. చట్టం మీద న్యాయం మీద నమ్మకం ఉంటే చట్టం పని తను చేసుకుపోతుంది, దానికి అడ్డుపడకండి. అంత నేర చరిత్రని లగచర్లలో రైతుల మధ్యన రౌడీలను పెట్టడం, ఇటు విద్యార్థులు వస్తే అక్కడ రెచ్చగొట్టే శక్తులను పెట్టడం, ఇటువైపు మీ ఎమ్మెల్యేలని ఇంకొక ఎమ్మెల్యేల మీద దాడులకు పురిగొల్పడం, ఇంకొక వైపు ఏమో ఆర్థిక నేరాలు చేయడం, ఇంకోవైపు భూ నేరాలు చేయడం. కానీ ప్రభుత్వం ఎట్లుంది, ప్రజాస్వామ్యం ఎట్లుందని చెప్పి వాళ్ళు పరేషాన్ అవుతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రభుత్వం మేముగా ఉండి మాకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల మీద దాడులు చేస్తామంటే ఊరుకుంటారా? అంటే ఎందుకింత అహం పొగరు అనేది ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు కొంత ఏమో వెసులుబాటు ఉండడం వల్ల అరెస్టులు మిగతాయి తప్పిపోయినాయి. కానీ నేను గతంలోనే చెప్పిన, ఎవరినైనా సరే కేసీఆర్ కుటుంబం వాడుకుంటది. ఇలా కౌశిక్ రెడ్డికి కూడా అది తెలిసి చేస్తున్నాడు, ఎందుకంటే సెన్సేషన్ కొరకు ఇంకేదో చేయడం కొరకు అయి ఉంటది. కానీ మీరు ఏ విధంగా గెలిచినారో మీకు తెలుసు. గెలిస్తే శవ ఏంది, గెలిస్తే జైత్రయాత్ర లేకపోతే శవయాత్ర అని చెప్పి ఆ విధంగా బ్లాక్ మెయిల్ చేసి గెలిచిన పరిస్థితుల్లో దాని విలువను కాపాడుకో మిత్రమా. ఎందుకంటే గతంలో Congress పార్టీ ఉన్నావు, తర్వాత మాతో కలిసి పనిచేసినావు కాబట్టి ఇది హితవు.